త్రవ్వకాల్లో బయటపడ్డ అస్థిపంజరాలను, పుర్రెలను చూపించి ఇదే 2.5 లక్షల సంవత్సరాల నాటి, లక్షల లక్షల సంవత్సరాల నాటి మొదటి మనిషి అని కొంతమంది చెబుతున్నారు కదా, వాటి సంగతి ఏంటి అనే ప్రశ్న కూడా మీకు రావచ్చు. 1921 ఫిబ్రవరిలో చార్లెస్ డాసన్ అనే ఒక బ్రిటిష్ అమెచ్యూర్ ఆర్కియాలజిస్ట్ తనకి ప్రత్యేకమైన పుర్రె దొరికింది అని, ఇదే మొదటి మనిషి పుర్రె అని, ఇతనే మనందరికీ డాడీ అని, ఇతను పుట్టి 5 లక్షల సంవత్సరాలు అవుతుంది అని డిసెంబర్ 18, 1912లో ఒక మీటింగ్ లో ప్రతిపాదించి హల్చల్ చేశాడు. అప్పుడు ఆ ప్రజలంతా అతని మాటల్ని గుడ్డిగా నమ్మేశారు. పేపర్ల నిండా ఎన్నో ప్రకటనలు చేశారు. కానీ కట్ చేస్తే 41 సంవత్సరాల తర్వాత ఇతను చెప్పిందంతా అబద్ధమని 1953లో బయటపడింది. Kenneth Page Oakley, Wilfred Edward Lee Gross Clark మరియు జోసెఫ్ సిడ్నీ వార్నర్ అనే ఈ ముగ్గురు శాస్త్రవేత్తలు ఆ పుర్రె పైన ఫ్లోరిన్ టెస్ట్ చేసినప్పుడు అసలు ఆ అస్థిపంజరానికి 5 లక్షల సంవత్సరాల వయసు లేదు అని, 1912లో చార్లెస్ డాసన్ ఒక మనిషి పుర్రెకు ఒరంగటాన్ యొక్క దవడను, చింపాంజీ యొక్క పళ్ళను అతికించి అందరినీ మోసం చేశాడు అని అర్థమైపోయింది. సైన్స్ లో జరిగిన అతిపెద్ద FRAUD ఇదే అని తేలిపోయింది. ఇలా ఒక శాస్త్రవేత్త చేసిన తప్పుడు ప్రతిపాదన అబద్ధమని తెలియడానికి 41 సంవత్సరాలు పట్టింది.